telangana లో చూసుకున్నట్లయితే ఉద్యోగులకు డిఏ బకాయిలు ఐకాస డిమాండ్. పెండింగ్ డిఏలు వెంటనే విడుదల చేయాలంటూ పెన్షనర్ల ఐకాస డిమాండ్. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు వెంటనే పెండింగ్ కరువు భత్యం భృతిని విడుదల చేయాలని telangana ప్రభుత్వం పెన్షనర్ల ఐకాస డిమాండ్ చేసింది. మొత్తం ఐదు డి పెండింగ్ డిఏలో మూడైనా కూడా మూడైనా కూడా ఇవ్వాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. డిఏలో మూడైనా ఇవ్వాలని చెప్పేసి ఐకాస చైర్మన్ లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి టి శుభాకర్ రావులు కోరారు. హైదరాబాద్లో ఐకాస సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా telangana లో డిఏలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. పెండింగ్ డిఏలు పీఆర్సీని కోరవద్దని సీఎం అనడం సరికాదన్నారు. విశ్రాంతి ఉద్యోగులకు పదవీ విరమణ బకాయిలను విడుదల చేయాలని అన్నారు. ఎందుకంటే ఉద్యోగుల హక్కు అని చెప్పేసి వీరైతే కోరడం జరిగింది. మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి వెంటనే పీఆర్సీ డిఏ బకాయిలు అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.